ఉభయచర మొక్కలు. ఈ రకం మొక్కలు పాక్షికంగా నీటిలోను పాక్షికంగా వాయుగతంగాను పెరుగుతాయి. ఉదాహరణకు సాజిటేరియా, టైఫా, లిమ్నోఫిలా. ఉభయచర మొక్కలకు ఉదాహరణ సాజిటేరియా, టైఫా, లిమ్నోఫిలా. ఈ ఉభయచర మొక్కలు అనేవి నీటి మొక్కలలో నీటి మొక్కలలో నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలు, లగ్నీకరణ చెంది నీటిపై తేలే పత్రాలు గల మొక్కలు, పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండే మొక్కలు, నీటిలో మునిగి ఉండి లగ్నీకరణ చెందిన మొక్కలు ఉభయచర మొక్కలు ఉంటాయి. పిస్టియా, వాలిస్నేరియా ఇవి నీటి మొక్కలు. పిస్టియా, వాలిస్నేరియా. పిస్టియా అనేది మనకు ఇక్కడ నీటిపై తేలే మొక్కలకు ఉదాహరణ. పిస్టియా అనేది నీటిపై తేలే మొక్కలకు ఉదాహరణ. వాలిస్నేరియా అనేది నీటిలో మునిగి ఉండి లగ్నీకర నీటిలో మునిగి ఉండి లగ్నీకరణ చెందిన మొక్కలకు ఉదాహరణ వాలిస్నేరియా. ఉభయచరాలకు ఉదాహరణ, ఉభయచర మొక్కలకు ఉదాహరణ సాజిటేరియా, టైఫా, లిమ్నోఫిలా.